ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః. రేపు గంధం వలుపు. ఎందుకు గంధం వలుస్తారంటే దానికి ఒక కథ ఉంది. అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తారు. నాకు తెలిసిన కథ నేను చెప్తానండి. ప్రతిరోజు రాత్రిపూట పంది అవతారం ఎత్తి పొలము దుంపలు తినేస్తూ ఉండేవారు సింహాద్రప్పన్న. అది తెలియని బోయవాడికి పంది వచ్చి పాడు చేస్తుంది అనుకొని సో పంది వచ్చిన టైంకి బాణం వేసి పందికి గాయం చేస్తారు. గాయం చేసిన మరుక్షణం సింహాద్రప్పన్న అవతారం ఎత్తి ఉగ్రరూపం అవతారంగా ఎత్తగానే బోయవాడు గజగజ వణుకుపోతూ శరణం వేడుకుంటారు. శరణం వేడుకున్న మరుక్షణం విజయనగరం రాజుల వారికి సింహాద్రప్పన్న కలలో కనిపించి, నాకు గాయం అయ్యింది, నా గాయానికి గంధం పూసి నన్ను చల్లబరిస్తేనే నాకు ఈ ఉగ్రరూపం తగ్గుద్ది, లేకపోతే విపత్తు చాలా ఎక్కువగా ఉంటుందని కలలో కనిపించగానే విజయనగరం నగరం రాజుగారు వచ్చి గంధం పూయగానే స్వామివారు శాంతపరుతారు, శాంత శాంతపరుస్తారు స్వామివారిని. అందుకని సింహాచలంలోని చాలా విశిష్టమైన రోజు సింహాద్రప్పన్న గంధం వలుపు. ఎందుకంటే ఆ గంధం తీసిన మరుక్షణం కూడా పూజా గది అంతా మొత్తం వేడితో ఉంటుందండి. పూజారులు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉంటుంది అక్కడ, అంత వేడి తగులుతుంది. అంటే అంత ఉగ్రరూపం ఉంటుంది స్వామివారికి. మళ్ళీ విజయనగరం రాజుగారు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి గంధం పూసి స్వామివారిని చల్లబరుస్తారు. అందుకే మనకు మూడు వందల అరవై ఐదు రోజుల్లోనే ఒకరోజు మాత్రమే గంధం వలుపుతోని స్వామివారిని దర్శించుకోవడం కుదురుతుంది. మిగతా రోజులంతా స్వామివారిని శాంతపరచడం కోసం గంధం పూస్తూ ఉంటారండి. కానీ ఎవ్వరు ఏది కోరుకుంటే కొంగు బంగారం చేసే గొప్ప మహ మహత్యమైన దేవుడు సింహాద్రప్పన్నండి. ఇప్పటివరకు మీరు దక్షిణ దర్శనం చేసుకోకపోతే మాత్రం కంపల్సరీగా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎందుకంటే మనకి ఏ కష్టమున్నా స్వామివారికి మనస్ఫూర్తిగా చెప్పుకుంటే ఆ కష్టం నెరవేరుస్తారు. అంతేకాదు స్వామివారిని మనస వాచ కర్మన మనస్ఫూర్తిగా మనం ఏం కోరుకుంటే మన సమస్యలు తన సమస్యలుగా అంగీ తీసుకొని సమస్యలన్నీ నెరవేర్చి మనకు మంచి జరిగేలా చేస్తాడు. అంత మహిమగల దేవుడు సింహాద్రప్పన్న. ప్రతి ఒక్కరూ సింహాద్రప్పన్న దర్శించుకొని సింహాద్రప్పన్న కృపకి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు మాటలు ఆడడం సరిగ్గా రాదు, ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఏమనుకోవద్దు.